శ్రీమాత్రే నమః. నా ఛానల్కి స్వాగతం. Sita Lakshmi dhavala. ఇప్పుడు మీరు చూస్తుంది కూష్మాండ దీపము. అంటే బూడిద గుమ్మడికాయని అడ్డగా కోసి అందులో ఉన్న గింజలు తీసి పసుపు రాసి చుట్టూరు బొట్లు పెట్టి అందులో నువ్వుల నూనె వేసి దీపం వెలిగించి పంచోపచారాలు చేసి కాలభైరవాష్టకాన్ని చదవాలి. ఇది ఇంట్లో చేయకూడదు, కాలభైరవ ఆలయంలో చేయాలి. మనకి దగ్గరగా ఒకవేళ లేకపోతే శివాలయంలో ఈ దీపాన్ని పెట్టాలి, అంతేగాని ఇంట్లోని పెట్టకూడదు. ఆ దీపం వెలిగించి ఇదేంటంటే బహుళ అష్టమి అంటే అమావాస్య ముందు వచ్చిన అష్టమి నాడు, అమావాస్య నాడు ఈ పూజ చేస్తారు. ఇది అష్టమి నాడు చేస్తే మన దారిద్ర్యం పోయి మనకి ఎటువంటి ఆర్థిక సమస్యలు లేకుండా చేస్తుంది. అదే అమావాస్య నాడు చేస్తే జనాకర్షణ, వాక్శుద్ధి, మన పిల్లలకి మంచి అభివృద్ధి కలుగుతుంది. అందుకని ఈ కూష్మాండ దీపాన్ని మనము వెలిగించుకోవచ్చు. అయితే ఇది వెలిగించాక పంచోపచారాలు చేశాక కాలభైరవ అష్టకాన్ని మన వీలు కొలది 3, 5 సార్లు లేకపోతే 11 సార్లు వల్లించాలన్నమాట. మనం కాలభైరవ అష్టకాన్ని పఠిస్తే మనకి మంచి ఫలితం కలుగుతుంది. ఎప్పుడైనా మనం ఏ పూజ చేసినా మనం భక్తి శ్రద్ధలతో మనం అందరికీ మంచి జరగాలి, మనకి మంచి జరగాలని కోరుకుంటే చక్కగా మంచి ఫలితాలు మనం పొందుతాం. అయితే కాలభైరవాష్టకాన్ని నేను ఇప్పుడు చదువుతాను. ఒక్కొక్కరు ఒక్కొక్క ట్యూన్లో చదువుతారు. తేలికగా నేను చదవడానికి ప్రయత్నిస్తాను. దేవరాజసేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాళయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగి బృందవందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భానుకోటిభాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోకనిగ్రహం నిక్వణన్మనోజ్ఞహేమకింకిణీలసత్కటిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం త్వధర్మమార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగమండలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామ పాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంతరం మృత్యుదర్పనాశనం కరాలదంష్ట్రభీషణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అట్టహాసభిన్నపద్మజాండకోశసంతతిం దృష్టిపాతనష్టపాపజాలముగ్రనాశనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భూతసంఘనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోకపుణ్యపాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్ప్రభుం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి యే మనోహరం జ్ఞానముక్తిసాధనం విచిత్రపుణ్యవర్ధనం శోకమోహదైన్యలోభకోపతాపనాశనం తే ప్రయంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం. కాలభైరవాష్టకం పఠంతి యే మనోహరం జ్ఞానముక్తిసాధనం విచిత్రపుణ్యవర్ధనం శోకమోహదైన్యలోభకోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం. ఈ విధంగా మీరు కుష్మాండ దీపాన్ని వెలిగించి కాలభైరవాష్టకాన్ని చదివి ఆ తాలూకా స్వామి తాలూకా సంపూర్ణ అనుగ్రహ ఆశీస్సులు పొందండి. చక్కటి ఫలితాలను కూడా పొందాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.